కాలం అది దుర్మార్గం శాసిస్తున్న నేల నియంత మరింత దిగజారిన వేళ ఏమిటి అన్యాయం అని ఆలోచిస్తూ బాధపడుతూ ఆగిపోతే ఎలా తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా తెలుగు వెలుగు బిడ్డలేరా ఒక్కడినే అనుకుంటూ ఆగింది కాలు రా వెనుకబడితే ముందు చరితగబడు ఎవడు రా చంద్రబాబు బతికాడు మన కోసం ఇల్లు ఇల్లు కదలాలి చంద్రన్నకు రక్షణగా ఈ కుట్రల కటకటాలు పటపటమని విరిచెయ్యగా ఒక్కరు బంధిస్తరు బంధిస్తారు వందలు వస్తే భయపడతారు వేలు లక్షలుగా కదిలి కోటి మంది తరలి వెళ్తే పూటకాల తి వెలుగు విక్యా లేరా అడుకు అడుకు కలిపి కదలి రారా కదు లో రేరేరేరేరేరేరే తప్పించుకోలేదు అబద్ధమని తెలిసినా తప్పుగా మాట్లాడలేదు చట్టాన్ని గౌరవించి న్యాయానికి విలువ నిచ్చి చెయ్యని తప్పుకునేడు జలసాలకు నడిచినాడు రాక్షస రాజ్యం లక్ష్యం ఒకటే చంద్రన్నను బంధించి వేధించడమే మన భవిత